ఈరోజే ekadashi. ఈరోజు సాయంత్రం లోపల ఈ కథ వింటే చాలా మంచి జరుగుతుంది. ఉసిరికి అమల ఏకాదశి అంటే ఉసిరి ఏకాదశి రోజు ఈ వ్రతం చేస్తే ఎంతో మంచిది. సమస్యలన్నీ దూరం అవుతాయి. ఫాల్గుణ మాసంలో హోలీ పండగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి విశేష పూజలు చేస్తారు. ఉత్తరాదిన ఈ సమయం నుంచి హోలీ వేడుకలు ప్రారంభం అవుతాయి. దీని వెనుక ఓ పురాణ గాథ కూడా ఉంది. మరి అమలక ఏకాదశి గురించి పలు విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. అమలక ఏకాదశి మనకు ఒక ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. మన సాంప్రదాయంలో ఏకాదశి అతికి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి రోజు ఉపవాసం జాగారం చేస్తే విశేషమై శివకేశవులకు ఆరాధిస్తే మోక్షం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. అమలక ఏకాదశి పేరు ఎలా వచ్చింది, ఏంటి అనేది మనం తెలుసుకుందామా? ఇక ఫాల్గుణ మాసంలో పౌర్ణకి పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశిగా హిందువులు జరుపుకుంటారు. ఈరోజు ఉసిరి చెట్టును విశేషంగా పూజిస్తారు. అమలక అంటే ఉసిరికాయ అని అర్థం. ఉసిరి చెట్టును పూజించడమే ఈరోజు ప్రాధాన్యత కాబట్టి ఈ ఏకాదశికి అమలక ఏకాదశి అని పేరు వచ్చింది. ఉపవాసం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు విరమించుకోవాలి అనేది తెలుసుకుందామా? ఏకాదశి వ్రతాన్ని చేసేవారు ఆ రోజు ఉపవాసం చేసి లక్ష్మీనారాయణుల స్వరూపమైన ఉసిరికాయ చెట్టును పసుపు కుంకుమలతో ధూపదీపాలతో పూజించడం సాంప్రదాయం. సాయంత్రం వరకు ఉపవాసం ఉన్న తరువాత చంద్రదర్శనం చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. మరికొంతమంది ఎంతో నియమ నిష్టలతో ఏకాదశి వ్రతాన్ని చేస్తుంటారు. వారు ఏకాదశి గడియలు ముగిసి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే ఉపవాస విరమణ చేస్తుంటారు. ఈ నియమాలు వారు వారి పూర్వీకుల కాలం నుంచి పాటిస్తున్న సాంప్రదాయాలను అనుసరించి ఉంటాయి. అమలక ఏకాదశి వ్రతం వెనక ఉన్న ఒక పురాణ కథనైతే మనం ఇప్పుడు చెప్పుకుందాం. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు ప్రతి ఏడాది అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. ఒకసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్ళినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసుల చేతికి చిక్కుతాడు. ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బంధి బంధిస్తారు. చిత్రసేనుడికి ఏమీ హాని జరగదు, కానీ రాక్షసుల దాడికి స్పృహ కోల్పోతాడు. ఆ సమయంలో ఆశ్చర్యకరంగా చిత్రసేనుని శరీరం నుంచి కాంతి రూపంలో దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది. చిత్రసేనుడు స్పృహలోకి వచ్చిన తరువాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చిపడి ఉండడం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన అమలక ఏకాదశి వ్రత ప్రభావం వలన అతను రాక్షసుల బారి నుంచి తప్పించుకోగలిగాడని పలుకుతుంది. ఈ సంఘటన తరువాత చిత్రసేనుడి రాజ్యంలో అమలక ఏకాదశి వ్రత మహత్యం ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలు పెడతారు. కాగా ఈ కథ మనకు బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మహర్షి వారు చెప్పారు. వ్రత మహత్యం. మరొక సంఘటనలో వైదిక రాజు చైత్రరథుడు అతని పౌరులు విష్ణువును ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందుతారు. ఒకానొక అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు అతని ప్రజలు నది ఒడ్డున ఉన్న విష్ణు దేవాలయం సమీపంలోని విష్ణువు ఉసిరి చెట్టును పూజించారు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసం జాగారం చేసి రాత్రంతా విష్ణువును స్తుతిస్తూ భజనలు కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలుసో తెలియకో ఆ గుంపులో చేరి అమలక ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు. ఫలితంగా అతని మరణం తరువాత అతను వరుసత రాజుగా పునర్జన్మ పొందాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే నిష్కలమ నిష్కల్మషంతో నిర్మలమైన భక్తితో అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యం ఫల కలుగుతుంది. ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారని పండితులు చెబుతున్నారు. ekadashi నియమాలు పాటించేవాళ్ళు, వ్రత నియమాలు పాటించేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం లేదా సముద్ర స్నానం వీలు కాకుంటే స్నానం చేసేటప్పుడు ఆ నీటిలోకి పుణ్యనదులను ఆవాహన చేసుకొని స్నానం చేయాలి. ఉపవాసం జాగారం చేయాలి. ఉసిరికాయ చెట్టును పూజించాలి. హరిభక్తిని చాటే భజనలు కీర్తనలు చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. విన్నారు కదండి అమలక ఏకాదశి యొక్క విశిష్టత, వ్రతకథ చాలా బాగుంది కదా. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికి కనుక నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో జై శ్రీమన్నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.